ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా శౌర్యాని జైల్లో చేతులు కట్టేసి బాగా కొడతారు. ఇంకా అప్పుడే రామలక్ష్మి శౌర్య కోసం వస్తుంది. సార్, నన్ను క్షమించండి సార్, మీకు ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు శౌర్య, ప్రేమించడం తెలుసు కానీ తిరిగి ప్రేమిస్తే అర్థం చేసుకోవడం మాత్రం తెలీదు. అయినా నా మీద ప్రేమ లేదు అన్నావు కదా, వెళ్ళు ఇక్కడి నుంచి. ఇక్కడి నుంచి వెళ్ళిపో రామలక్ష్మి, నా మీద ప్రేమ లేదన్నావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు, వెళ్ళిపో అని ఇంకా కోపంగా అంటూ ఉంటే ఇంకా రామలక్ష్మి ఏడుస్తూ, లేదు సార్, నేను వెళ్తే మిమ్మల్ని ఇక్కడి నుంచి బయటకి తీసుకునే వెళ్తాను, వెళ్ళండి సార్, నేను వెళ్తే మిమ్మల్ని తీసుకొని వెళ్తానని చెప్పి ఇంకా కంగారుగా ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి, అతను మా కోచ్ సార్, అతన్ని వదిలేయండి సార్ అని చెప్పి ఇంకా రామలక్ష్మి బతిమాలుతూ ఉంటుంది. ఇన్స్పెక్టర్ ఇంకా కుదరదు అమ్మా, మీ బాబాయ్ కంప్లైంట్ ఇచ్చాడు, మీ బాబాయ్ చెప్తేనే మళ్ళీ అతన్ని వదులుతాం, మీ బాబాయ్ చేత ఒక మాట చెప్పించండి, అతన్ని వదిలేస్తామని చెప్పి ఇంకా ఇన్స్పెక్టర్ చెప్తాడు. ఇంకా రామలక్ష్మి మళ్ళీ ఏడ్చుకుంటా ఇంకా శౌర్య దగ్గరికి వస్తుంది. Thank you for watching. Please subscribe my channel.